భూక్యా సంతోష్ ఎస్టీ లంబాడి, రాయికల్ మండలం వడ్డెలింగాపూర్, పాలకుర్తి రాజేష్ గౌడ్స్, రాయికల్ మండలం చెందిన Jagityal జిల్లా పరిశ్రమల కేంద్రంలో జనరల్ మేనేజర్ గా పనిచేస్తున్న ఎర్ర యాదగిరి ఫిర్యాది వద్దకు ఈ నెల 20న భూక్యా సంతోష్ వచ్చి తాను ఛానల్ రిపోర్టర్ గా ఫిర్యాది ఎర్ర యాదగిరికి పరిచయం చేసుకున్నారు. వాళ్ళ బంధువుల కార్ లోన్ సబ్సిడీ కావాలని చెప్పి పథకం ప్రకారం ఉద్దేశపూర్వకంగా 5,000 రూపాయలు డబ్బులు ఇస్తూ ఫిర్యాదికి తెలియకుండా మీడియా వీడియో తీసి ప్రెస్ గ్రూప్ లో పెడతానని బ్లాక్ మెయిల్ వాట్సాప్ ద్వారా ఫిర్యాదికి పంపి మొత్తం 5గురు కారులో తీసుకెళ్లి 3 లక్షలు ఇవ్వాలని బెదిరించగా ఎర్ర యాదగిరి తన దగ్గర ఉన్న 35,000 రూపాయలు తీసుకుని అవి సరిపోవని కొట్టి చంపుతామని బెదిరించినట్లు డీఎస్పీ తెలియజేశారు. బయటపడ్డ ఫిర్యాది ఎర్ర యాదగిరి వేరే వారి ఫోన్ ద్వారా 30,000 ఫోన్ పే కొట్టించినాడు. 22వ తేదీన డబ్బులు సరిపోవని 2 లక్షలు బెదిరించి తీసుకున్నాడని, తిరిగి 25వ తేదీన బెదిరించడంతో 5,50,000 మొత్తం 8,50,000 ఇవ్వడం జరిగిందని డీఎస్పీ ప్రెస్ మీట్ లో తెలిపారు. A5 Balajagan ద్వారా 7 లక్షలు ఇవ్వాలని డిమాండ్ చేయగా ఫిర్యాదు మేరకు A1 A2 నిందితులను పట్టుకుని విచారించగా A1 అప్పులు కట్టుకున్నానని అన్నట్టు తెలిసింది. నిందితులను రిమాండ్ కు తరలించినట్లు డీఎస్పీ ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కేసులో ఇంకా ముగ్గురు మాలో తిరుపతి, భూక్యా గంగాధర్, బాలజగన్ పరారీలో ఉన్నట్లు ఆయన తెలిపారు. నిందితుని వద్ద నుండి 2 తులాల బంగారం చైను, 8,000 నగదు, cell phone, Swift Dzire car స్వాధీనం చేసుకున్నట్లు డీఎస్పీ ఈ సందర్భంగా తెలియజేశారు. ప్రెస్ మీట్ లో టౌన్ హౌస్ ఆఫీసర్ ఎస్ వేణుగోపాల్ తో పాటు టౌన్ ఎస్ఐ కిరణ్ తదితరులు ఉన్నారు.
కలెక్టరేట్లో మన జనరల్ మేనేజర్ డిస్టిక్ ఇండస్ట్రీ సెంటర్లో పనిచేస్తున్న ఎర్ర యాదగిరి అనే వ్యక్తి దగ్గరికి ఈ భూక్యా సంతోష్ అనే వ్యక్తి, రాయికల్ మండలానికి చెందిన వడలింగాపూర్ తాండా, ఇతడు 20 తారీఖు అతను వచ్చి ఒక మహిళను తీసుకొని వచ్చి అతను ముందుగా అనుకున్న పథకం ప్రకారం ఈమె మా రిలేషను, ఆయన ఒక ఛానల్ ప్రతినిధిగా రిపోర్టర్గా పరిచయం చేసుకుంటాడు. సార్ మీకు ఏం బాధ లేదు, ఆమె మా బంధువు, ఈమెది ఒకటి సబ్సిడీ ప్రాసెస్ ఉంది, మీరు చేసి పెట్టండి అని చెప్పేసి ముందుగా అనుకున్న ప్రకారం కాగితంలో ఒక 5,000 రూపాయలు పెట్టి అతనికి ఇచ్చి, అది అతనికి తెలియకుండా సీక్రెట్గా పెన్ కెమెరా ద్వారా వీడియో రికార్డ్ చేసి అది తీసుకెళ్తాడు. తర్వాత రాత్రి అతనికి ఆ వీడియో క్లిప్ పంపి, నువ్వు డబ్బులు తీసుకున్నట్టు లంచం తీసుకున్నట్టు నా దగ్గర వీడియో ఎవిడెన్స్ ఉన్నది, నేను రిపోర్టర్ను, ఒకవేళ నువ్వు ఇది కాకపోతే ఏంటంటే రేపు పొద్దున అన్ని ఛానళ్ళలో అన్ని పత్రికలలో ఈ క్లిప్పింగ్ అంతా వైరల్ చేస్తామని చెప్పి బెదిరిస్తాడు. బెదిరిస్తే రాకపోతే ఏంటంటే ఈ ఏటు పాలకుర్తి కార్తీక్ అనే వ్యక్తి, ఇతను కూడా Vaddalingapur, car owner cum driver, ఇతని సాయంతో అతనికి ఫోన్ చేసి పిలిపించేసి ఇంకో ముగ్గురిని, మాలోతు తిరుపతి, తర్వాత భూక్యా గంగాధర్, తర్వాత బాల జగన్, వీళ్ళది కూడా సేమ్ అదే విలేజ్, వాళ్ళను తీసుకొని వచ్చేసి ఇతన్ని బెదిరించేసి కార్లో కూర్చుండబెట్టుకొని Jagityal పట్టణం అవుట్స్కట్స్లో తీసుకుపోయి బాగా బెదిరిస్తారు. బెదిరించేసి ఏంటంటే మీ ఉద్యోగం పోతుంది, మీ పిల్లలు ఆగమవుతారు, మీ కుటుంబం ఆగమవుతుంది, వీడియో వైరల్ అవుతుంది అని చెప్పేసి అతను ఏం పాల్పోని పరిస్థితిలో అతన్ని పెట్టి బెదిరించేసి ఏంటంటే అప్పటికప్పుడు ఫోన్పే ద్వారా 30,000 ఒక అకౌంట్లకు, 35,000 ఒక అకౌంట్లకు, 65,000 చేసుకుంటారు. 1,00,000 రూపాయలు డిమాండ్ చేస్తారు. తర్వాత అతను మళ్ళీ రిటర్న్ వచ్చిన తర్వాత 20,000 ఇస్తాడు. 20,000 ఇచ్చిన తర్వాత మళ్ళీ తెల్లారేంటంటే ఇది మా పెద్ద రిపోర్టర్ తెలిసింది, దీంతో కాదు ఇంకా డబ్బులు కావాలి అని చెప్పేసి మళ్ళీ ఒక 2 లక్షలు వసూలు చేస్తారు. ఆ 2 లక్షలు వసూలు చేసిన తర్వాత మళ్ళీ తెల్లవారి మళ్ళీ ఫోన్ చేసి ఇది మాకు అక్కడ పెద్ద లెవెల్లో తెలిసింది, ఈ డబ్బుతోటి కాదు, నీ డబ్బు నీకు వాపస్ తీసుకో, నువ్వు మా 3 లక్షలు అని చెప్పేసి అతన్ని అది చేస్తే ఏంటంటే అతను భయపడతాడు. అసలు నాకు తెలియకుండానే 5,000 రూపాయలు తీసుకొచ్చి వీడియో తీసి నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నారు, నా డబ్బు 3,000 3 లక్షలు నేను తీసుకుంటే మళ్ళీ అది వీడియో తీసి ఇంకెంత ప్రాబ్లం చేస్తారు అని భయపడి అతడు మళ్ళీ మీరే సాయం చేయాలంటే అతన్ని 10 lakhs demand చేస్తారు. 10 lakhs demand చేస్తే అది మళ్ళీ 9 లక్షలు ఒప్పుకొని ఆ రోజు రాత్రి వాళ్ళ భార్య యొక్క బంగారు ఆభరణాలు తాకట్టు పెట్టి 5 లక్షలు తీసుకొచ్చేసి 5,50,000 తీసుకొచ్చేసి అతనికి మళ్ళీ Jagityal లో అప్పచెప్తాడు. అప్పచెప్పిన తర్వాత మొత్తం దాదాపు 9,50,000 వరకు ముడతాయి. మళ్ళీ తెల్లారి కూడా మళ్ళీ ఇట్లా 21 తారీఖు నుంచి నిన్నటి వరకు కూడా ఇట్లా కంటిన్యూస్ సార్. అది ఇది ఇంకా తెలిసింది. తర్వాత అతను ఏంటంటే నేను మీడియా ప్రతినిధి కాదు, నేను ఇంటెలిజెన్స్ నిఘాలో పనిచేస్తాను, అక్కడ ఇంటెలిజెన్స్ విలేకరిని అని, నేను డిపార్ట్మెంట్ తరఫున పనిచేస్తానని మళ్ళీ బెదిరించి నాకు 20 లక్షలు కావాలి, లేకపోతే నీకు ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో అన్నీ మాకు తెలుసు, నువ్వు ఏమేం చేస్తున్నావు అన్నీ తెలుసు, నువ్వు ఫాలో చేస్తున్నావు అని చెప్పి బెదిరించి ఇంకా 10 లక్షలు డిమాండ్ చేస్తే అతనికి డౌట్ వచ్చేసి ఏంటంటే అతడు మాకు పోలీస్కి అప్రోచ్ అయింది. నిన్న పోలీస్కి అప్రోచ్ అయితే ఏంటంటే ఇమ్మీడియట్ మేము కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టినాం. నిందితుడు వీళ్ళందరి మీద ఇప్పుడు A1 A2 మేము అదుపులోకి తీసుకున్నాం. వాళ్ళ సెల్ ఫోన్ లొకేషన్ ద్వారా ఈ A1 ఎవరైతే భూక్యా సంతోష్ అనే వ్యక్తి, ఇతని మీద గతంలో రాయికల్ పోలీస్ స్టేషన్లో కూడా ఒక అమ్మాయిని వేధించిన కేసు ఉంది. తర్వాత ఇతని దగ్గర నుంచి ఈ డబ్బుల నుంచి ఒక బంగారు షాప్కి వెళ్ళి 1,70,000 పెట్టి మెడలో బంగారు చైన్ కొంటాడు. అవి కూడా ఆ చైన్ కూడా రికవరీ చేసినాం. ఈ అఫెన్స్లో వాడిన కార్ను కూడా రికవరీ చేసినాం. మిగతా డబ్బులు ఏంటంటే వాడు అప్పులు ఉన్నాయి, అప్పులు కట్టుకున్నా అని చెప్తా ఉన్నాడు. ఇంకా పరిశోధన ఉంది. దీనికి ఇతనికి సహకరించింది ఎవరంటే డిపిఆర్ఓ ఆఫీస్లో పనిచేసే బాలే జగన్ అటెండరు. ఇతడు ఫస్ట్ అతన్ని తీసుకెళ్ళి డిస్ట్రిక్ట్ ఆఫీసర్ పరిచయం చేస్తాడు, ఇతడు మీడియా ప్రతినిధి అని. సో అతను నమ్ముతాడు అన్నాడు మీడియా ప్రతినిధి. ఈ బాలయ్య జగన్ మీద కూడా దీంట్లో వాళ్ళు మొత్తం డబ్బులు వచ్చిన తర్వాత 1,00,000 రూపాయలు ఇస్తానని వాడిని కూడా మాట్లాడుకుంటారు. అతని మీద కూడా కేసు నమోదు చేసినాం, కేసులో పెట్టినాం. అతని మీద కూడా అరెస్ట్ చేసి అతని శాఖాపరమైన చర్యకు జిల్లా కలెక్టర్ గారికి రిపోర్ట్ పంపడం జరుగుతుంది. ఇంకా ఇందులో ముగ్గురు ఎవరైతే నిందితులు అప్పుడు కార్లో కిడ్నాప్ చేసుకుపోయి ఉన్నారో వాళ్ళ ముగ్గురిని అరెస్ట్ చేయాల్సి ఉన్నది. ప్రస్తుతం ఇతన్ని అరెస్ట్ చేసి జ్యుడిషియల్ రిమాండ్కు తరలించడం జరుగుతుంది.